జిఎంఎస్ బుల్స్ గాడి కాసిం కుమారుడు దాదాపీర్ చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 400 అడుగుల దూరాన్ని 42 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారి జత బయలుదేరి రావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గాడి కాసిం షాప్ కుమారుడు దాదాపీర్ గారు చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత వారు అందుబాటులోకి రావాలా? భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు చీపాడు వారి జత బయలుదేరి రావాలండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డిసిఎస్ఆర్ బుల్స్ వారి జత కన్నా 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చేపాడు గ్రామం, చాపాడు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎద్దులు తీసుకొని త్వరగా రావాలన్నా, లేట్ చేయకూడదన్నా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జిఎంఎస్ బుల్స్ గాడి కాసిం సాబ్ కుమారుడు దాదాపీర్ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు ఎద్దులు తీసుకుని రావాల త్వరగా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 43 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లైన్ టచ్ కావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మాపు స్వామి ఆశీస్సులతో జిఎస్ బుల్స్ గాడి కాసిం సాబ్ కుమారుడు దాదాపీర్ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకుని 58 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు గ్రామం వారు. ఏమయ్యా, ఏం కారాలేదు? కాడికెక్కాల మీరు వచ్చి త్వరగా. డ్రైవర్లు ఇక్కడ అందుబాటులో ఉంటారు, మీరు ఎద్దులు తీసుకొని రావాల కోర్టు దగ్గరికి. లేట్ చేయకూడదయ్యా భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు.